ങടതന സ്യ രമരമ ്രക മകിാ ശരര ജര േര മ കഷണാ ന ര ് രണ പര് ശമ ത േ് ത േത ്ര്യ ര് േදා දक्ष്മത യമ തതത്യാ ജകു തതത മ జగన్మాత్రే నమోన్నీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి రకంగా మీషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి లక్ష్మీ కటాక్షం కోసం కానీ ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడ్డానికైనా కానీ గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి గ్రహ దోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వారికి గోచార చక్రవశాత్వం అంతా చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి ఒక మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజీ యొక్క కారణం ఇక్కడ అంతా కూడా కర్కాటక రాశిలో నభై రోజుల దాకా అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ ఒక డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై రోజుల దాకా ఉంటుంది మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్ని అంతా కూడా ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి ఓ అక్కడికి వెళ్ళిపోవడం మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా చూస్తుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున్ రాశిలో సంచారం చేస్తుంటారు మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు అంతా కూడా ఇటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం ఆచేసుకుంటే అనుకూలం అవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ప్రతినించం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగాలు బృహస్పతి సంచారం నేర్పిక అంతా కూడా ఉచ స్థానంలో బృహస్పతి మార్పు మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరియు ఇక్కడ చూసుకుంటే మిథున్ రాసుల సంచారం అంతా కూడా అదృష్ట యోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజయోగాలు విపరీత రాజ్యోగాలు ఇవ్వడం కానీ కొన్ని రాసుల వాళ్ళకైతే గనక కూడిన సంపాదన ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం వివాహ శుభకార్యాల కోసం కానీ మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు ప్రధానంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన అంతా కూడా ఈ మార్చి మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనగాష్టమే సంభవించింది కావున ఈ యొక్క అనగా సమిత అనగాస్వామి అయిన దత్తాత్రేయ వారిని విశేషంగా అర్చించడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేసుకోవడం వల్ల దత్తాత్రేయ వారి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం అంతా ఇక్కడ సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా ఇప్పుడు పరిష్కారం చెప్తున్నాం కావున ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన మహా నామాన్ని జపాని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన మహా నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతని కోటి వారాలు ఇచ్చే దేవుడు కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ బీద వాళ్ళకు కానీ అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి వస్త్ర దానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకంతా కూడా జాతకరిచ్చే ఎటువంటి ప్రతిబంధకాలున్నా గానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం మేషాది ద్వాదశ రాసు వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరుగుమలలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది రాశి జాతకులకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా కర్కట సరస్సులో అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా అతిచారంలో సంచారం అంతా కూడా జరిగింది డిసెంబర్ ఐదో తారీఖు రోజున మరియు గమనంలో అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా ఇక్కడ మిథున రాసులు సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వృషభ రాశి జాతకులకు వస్తాయో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా పుణ్య ఫలితాలు ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది అదృష్ట గ్రహంగా చెప్పడం జరుగుతుంది వృషభరాశి జాతకులకి కారకుడైన బృహస్పతి అంతా కూడా ధనస్థానంలో మార్పు అంతా కూడా యువకరంగా మారడం జరుగుతుంది ధనయోగాలు సిద్ధిస్తాయి కుటుంబంలో శాంతి సౌఖ్యాలంతా కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం లభిస్తూ ఉంటాయి ఇంట్లో ఆహ్లాదకరమైన జీవితం జీవించడానికి ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మాట పట్టింపుకంతా కూడా మీరు స్థానం లేకుండా ఉంటే గనక మంచి ఫలితాలు పొందుతారు ఇక్కడ అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఎనిమిదో తారీఖు రోజున ఈ యొక్క ఏడు ఎనిమిది తారీఖులంతా కూడా అంగారకుడు ధనసరాశిలో ప్రవేశం చేయడం చైతగ్రహ కూడా మాసాంతంలో సంభవిస్తుంది ప్రధానంగా బృహస్పతి అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది మీకు ఇక్కడ చూసుకుంటే చతుర్గ్రహ కూటమి అంతా కూడా ధనస్సు రాసుడు ప్రధానంగా అంగారకుడు సూర్య భగమానుడు మరియు బుధ భగమానుడు మరియు శుక్రుడు అంతా కూడా నాలుగు గ్రహాలు కలుస్తున్నాయి కావున విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి మరియు పంచగ్రహ కూటమి చంద్రుడితో పాటు కూడినప్పుడు ఈ యొక్క పంచగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది మాసాంతంలో సంభవిస్తుంది కావున మీరు విశేషంగా అమ్మవారి ఆరాధన చేయాలి మహాలక్ష్మి ఆరాధన విశేషంగా తారములతోటి మారేడు దళాలతోటి తులసి దళాలతోటి మల్లెపూలతో విశేషంగా చేయడం ప్రతిరోజు కూడా రెండు సార్లు కానీ మూడు సార్లు కాని ప్రధానంగా ఈ యొక్క మహాలక్ష్మీదేవి సహస్రనామార్చన చేయడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి తద్వారా మీకు అదృష్ట యోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం అంతా కూడా బృహస్పతి సంచారం వేరకు మీకు మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఇక్కడ తిరోగమంలో యథాస్థానానికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా మిథుల రాసులో మీకు రాజయోగ కారణమవుతుంది అదృష్ట యోగాన్ని ప్రసాదించే విధంగా ఉంటుంది ప్రధానంగా మీ జన్మజాతకంలో బృహస్పతి కనుక దోషకారిగా ఉంటే కనుక బృహస్పతి గ్రహానికి తీతికరంగా శనగలు దానం చేసుకోవడం పసుపు రంగు వస్త్రాన్ని దానం చేయడం అరటి దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు దత్తాత్రేయ స్వామి వారి యజ్ఞాధికరతలు ఆచరించిన వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధిస్తుంది రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించాలి తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేయాలి మీరంతా కూడా వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళకి మంచి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది జాబ్లో ప్రమోషన్స్ రావడానికి కానీ మరి జాబ్ రొటేషన్స్ అవ్వడానికి కానీ ఆస్కారం ఉంటుంది నూతన ఉద్యోగం లభించడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఫలితాలు పొందడానికి ఈ యొక్క బృహస్పతి సంచారం మేరకు అదృష్ట యోగంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి గృహయోగం చూపించడానికి కానీ మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజ్యోగాలు చూపించడానికి ఆస్కారం ఉంటుంది ప్రియమ ప్రేమ